అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సుపాటి. narada మీడియాకి స్వాగతం. మహాకుంభమేళాలో భాగంగా గంగా త్రివేణి సంగమంలో స్నానాలు చేస్తే దేశంలోని పేదరికం అంతమవుతుందా అంటూ ప్రశ్నించారు ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే. జనవరి ఇరవై ఏడు సోమవారం నాడు మధ్యప్రదేశ్లోని మోవ్లో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ ర్యాలీలో పాల్గొన్న ఖర్గే ఈ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. గంగానదిలో మునిగితే దేశంలోని పేదరికం అంతమవుతుందా? నిరుద్యోగం తగ్గుతుందా? పిల్లల ఆకలి చావులు ఆగుతాయా అంటూ ఆయన ప్రశ్నల వర్షం కురిపించారు. అసలు ఖర్గే గారి బాధ ఏంటో అర్థం కావడంలే. హిందువుల భక్తి విశ్వాసాలను ఈ విధంగా అవమానించేటువంటి అధికారం ఈయనకి ఎవరిచ్చారో అర్థం కావడంలే. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి ఈ మహాకుంభమేళా సందర్భంగా కోట్లాది మంది హిందువులు భక్తిగా గంగలో మునిగితే ఈయనకొచ్చిన నొప్పి ఏంటో అర్థం కావడంలే. కాంగ్రెస్ ఈ దేశంలో పాలన వెలగబెట్టిన కాలంలో పెద్ద ఎత్తున ప్లేనరీ సమావేశాలు నిర్వహించేవాళ్ళు, దానికి భారీ ఏర్పాట్లు చేసేవాళ్ళు, వేలాది మంది పాల్గొనేవాళ్ళు. ఇంకా అక్కడ విందుకి మందుకి గానాపీనాలకి కొదవే ఉండదు. ఆ ఏర్పాట్ల కోసం కోట్లాది రూపాయలు ఖర్చు చేసేవాళ్ళు. ఈయనకి అప్పుడు పేదల ఆకలి గుర్తుకు రాలే. ఇదే కాంగ్రెస్ అధికారంలో ఉండగా ముస్లింలకి హజయాత్రలకని చెప్పని కోట్లాది రూపాయలు చెల్లించిందే, అప్పుడు ఈయనకి పేదల ఆకలి గుర్తుకు రాలే. న్యూ ఇయర్ వేడుకలప్పుడు, క్రిస్మస్ వేడుకలప్పుడు, రంజాన్ వేడుకలప్పుడు ఈయనకి దేశంలోని పేదరికం గుర్తుకు రాలే. హిందువుల పండుగలు పర్వదినాలప్పుడు మాత్రమే ఈయనకి పేదల యొక్క ఆకలి గుర్తుకొస్తుందా? అసలు స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశాన్ని అత్యధిక కాలం పరిపాలించింది కాంగ్రెసే కదా. దేశంలో ఇంకా పేదరికం ఉందంటే అందుకు మీ చేతకాని పాలనే కదా కారణం. దాన్ని మీరు ఒప్పుకున్నట్టేనా? అసలు పేదరికం గురించి మాట్లాడడానికి కాంగ్రెస్ సిగ్గుపడాలి కదా. అసలు కుంభమేళా వల్ల ఎంతమందికి ఉపాధి దొరుకుతుందో, రాష్ట్రానికి దేశానికి ఎంత రెవెన్యూ లభిస్తుందో కాంగ్రెస్ నాయకులకు తెలుసా? చాలామంది చూసే ఉంటారు, కుంభమేళాకి నలభై కోట్ల మంది భక్తులు వస్తారట. నలభై నుంచి నలభై ఐదు కోట్లు కూడా ఉండొచ్చు. అక్కడికి వెళ్ళి బిచ్చమెత్తుకుంటే మనిషికి రూపాయి వేసినా నలభై కోట్ల రూపాయలు వస్తుంది కదా అని కొందరు అనుకుంటున్నట్టుగా ఒక జోక్ ఒకటి సోషల్ మీడియాలో తెగ తిరుగుతూ ఉంది ఈ మధ్య. అవటానికి జోక్ అయినా కూడా అందులో ఎంతో కొంత నిజం లేకపోలే. అక్కడ భిక్షాటనకు అనుమతి ఉందో లేదో తెలియదు కానీ కోట్లలో కాకపోయినా కనీసం లక్షల్లో అయినా బిచ్చగాళ్లకు సైతం ఆదాయం వచ్చే అవకాశం ఉన్నటువంటి ప్రదేశం అది. ముళ్ళకంప పైన పడుకున్న ఒక సాధువు చుట్టూ కరెన్సీ నోట్లు గుట్టలుగా పడి ఉన్నటువంటి వీడియో కూడా ఒకటి సోషల్ మీడియాలో కనిపించింది. ఇది అక్కడి పరిస్థితి. అట్లాగే ఒక సాధారణమైనటువంటి కుర్రవాడు, పీచు మిఠాయి అమ్ముకునే కుర్రవాడు, అతను నేను రోజుకి వెయ్యి మందికి పీచు మిఠాయి అమ్ముతాను, అలా అమ్మితే నాకు లక్షల్లో ఆదాయం వస్తుంది, నేను కుంభమేళా అయిపోయే లోపల నేను లక్షాధికారిని అయిపోతాను అని అతను చెప్తున్నటువంటి ఒక వీడియో, స్వయంగా అతనే చెప్తున్నటువంటి ఒక వీడియో ఇటీవల బయటకు వచ్చింది. కాబట్టి ఇట్లా కుంభమేళా అనేక మందికి ఉపాధిని కల్పిస్తూ ఉంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి ఈ మహా కుంభమేళా కాసుల వర్షం కురిపిస్తుందన్నది ఆర్థిక నిపుణులు చెప్తున్నటువంటి మాట. తక్కువలో తక్కువ రెండు లక్షల కోట్ల రూపాయల ఆదాయం వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. ఎలా అనుకుంటున్నారా? ఈ కుంభమేళాకి దాదాపుగా నలభై ఐదు కోట్ల మంది పైగా భక్తులు తరిగి తరలి వస్తారని నిర్వాహకులు అంచనా వేస్తున్నారు. ఈ నలభై ఐదు కోట్ల మంది అంటే ప్రపంచంలో చాలా దేశాల జనాభా కంటే కూడా చాలా ఎక్కువ. చూడండి, అమెరికా, రష్యా జనాభా కంటే కూడా ఎక్కువ. మహాకుంభమేళాలో పాల్గొనే వాళ్ళ సంఖ్య ప్రపంచ జనాభాలో ఐదు శాతం ఉంటుందని ఒక అంచనా. మన దేశంలోని రాష్ట్రాల నుంచే కాదు, ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల నుంచి త్రివేణి సంగమ తీరంలో పుణ్యస్నానాలు చేసేదానికి భక్తులు తరలి వస్తూ ఉన్నారు. కుంభమేళా ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి జరుగుతుంది. అయితే ఇప్పుడు జరిగేది మహాకుంభమేళా. ఈ మహాకుంభమేళా నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి జరుగుతుంది. ఇది ఈ శతాబ్దపు పండుగ. జనవరి ఇరవై ఆరు శివరాత్రి వరకు కుంభమేళా కొనసాగుతుంది. ఈ మహాకుంభమేళా ఉత్తరప్రదేశ్ సర్కారును ఆర్థికంగా బలోపేతం చేస్తుంది. ఈ నలభై ఐదు రోజుల మహాకుంభమేళా నిర్వహణ కోసం కేంద్రము, యూపీ సర్కారు రెండూ కలిసి పన్నెండు వేల కోట్లకు పైగా నిధులను కేటాయించాయి. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి కుంభమేళా కాసుల వర్షం కురిపించేటువంటి అవకాశం ఉంది. ఈ మహాకుంభమేళాకి యూపీ సర్కారు ఏడు వేల కోట్లు ఖర్చు చేస్తే ఆ రాష్ట్రానికి ఆదాయం రూపంలో దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలు వచ్చేటువంటి అవకాశం ఉంది. చూడండి, ఒక్కొక్క భక్తుడు కనీసం ఐదు వేల రూపాయల చొప్పున ఖర్చు చేసినా కూడా రాష్ట్రానికి రెండు లక్షల కోట్ల రూపాయలు ఆదాయం వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. కుంభమేళా నిర్వహణ ద్వారా వచ్చేటువంటి ఆదాయం ఐపీఎల్ నుంచి వచ్చేటువంటి ఆదాయం కంటే కూడా పది రెట్లు ఎక్కువగా ఉంటుందనేటువంటి లెక్కలు వినిపిస్తున్నాయి. ఒక్కొక్క భక్తుడు ఓవరాల్గా ఐదు వేల రూపాయలు కనుక ఖర్చు చేస్తే రెండు లక్షల కోట్ల ఆదాయం వస్తుంది. అదే పదివేల రూపాయల చొప్పున కనుక ఖర్చు చేస్తే నాలుగు లక్షల కోట్ల రూపాయల ఆదాయం వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదటువంటి అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో అర్ధ కుంభమేళా ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి లక్షా ఇరవై వేల కోట్ల రూపాయల ఆదాయం సమకూరింది. ఆ కుంభమేళాకి ఇరవై నాలుగు కోట్ల మంది భక్తులు వచ్చారు. ఐదేళ్ల క్రితం ఇరవై నాలుగు కోట్ల మంది భక్తులు వస్తేనే అంత ఆదాయం వచ్చిందంటే, ఈసారి నలభై ఐదు కోట్ల మంది కంటే ఎక్కువ మంది భక్తులు వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి ఈ మహాకుంభమేళాలో ఎంత ఆదాయం వచ్చే అవకాశం ఉందో ఒకసారి ఊహించండి. దీంతో తక్కువలో తక్కువ రెండు లక్షల కోట్ల రూపాయలు కనీసం ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు. యూపీ సర్కార్కి కాసుల వర్షం కురిపించడంతో పాటు భారత ఆర్థిక వ్యవస్థ మీద కూడా కుంభమేళా భారీ ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంది. ఇది జీడిపిని కూడా డిసైడ్ చేసేటువంటి అవకాశం ఉంటుందని ఆర్థికవేత్తలు అంచనా వేస్తూ ఉన్నారు. ఇక ఉపాధి అవకాశాలు. కుంభమేళాలో లక్షల మందికి ఉపాధి దక్కుతా ఉంది. చూడండి, దేశ విదేశాల నుంచి కోట్లాది మంది భక్తులు వచ్చేటువంటి చోటు కావడంతో హోటల్స్తో పాటు ట్రాన్స్పోర్టు, టూరిజము, రీటైలర్ రంగాల నుంచి పూలు అమ్ముకునేవాళ్ళు, పూసల దండలు, జెండాలు, స్కార్ఫ్లు అమ్ముకునేటువంటి వాళ్ళు, రిక్షాలు నడుపుకునేవాళ్ళు, ఆటోలు, ట్యాక్సీల వాళ్ళు, హ్యాండ్మేడ్ వస్త్రాలు, బొమ్మలు అమ్మేటువంటి వాళ్ళు, అలాగే పూజా సామగ్రి, ఫోటోలు, ఆధ్యాత్మిక గ్రంథాలు అమ్మేవాళ్ళు, ఇలా చాలామందికి ఉపాధి దక్కేటువంటి అవకాశం ఉంటుంది. లోకల్గా ఉన్నటువంటి హోటల్స్, గెస్ట్ హౌస్లు, తాత్కాలిక లాడ్జీల ద్వారానే నలభై వేల కోట్ల రూపాయల ఆదాయం సమకూరేటువంటి అవకాశం ఉందని ఒక అంచనా. అట్లాగే ఫుడ్, వాటర్ బాటిల్స్, బిస్కెట్స్, జ్యూసులు, భోజనం వీటి వీటి ద్వారా ఒక ఇరవై వేల కోట్ల రూపాయల వ్యాపారం జరగనుంది. అట్లాగే నూనె, దీపాలు, గంగ నీరు, దేవతా విగ్రహాలు, ధూపం వంటి పూజా సామగ్రి వంటి వాటితో మరో ఇరవై వేల కోట్ల రూపాయల లావాదేవీలు జరగనున్నాయి. మొత్తం ఎట్లా చూసుకున్నా కూడా ఈ మహాకుంభమేళా ద్వారా పదహైదు లక్షల మందికి ఉపాధి దొరుకుతా ఉందని ఒక అంచనా. కొన్ని రంగాల వాళ్ళు ఈ ఒక్క కుంభమేళాలోనే జీవితానికి సరిపడా సంపాదించుకునేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ విషయాలేవి ఈ కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గేకి తెలియవనుకోవాలా? లేకపోతే ఆయన మాటలు హిందువులపైన, హిందూ విశ్వాసాలపైన, పండగలపైన కాంగ్రెస్కి, ఆ పార్టీ నాయకులకు ఉన్నటువంటి చులకన భావానికి నిదర్శనంగా అనుకోవాలా? హిందువులారా, ఇప్పటికైనా మేల్కోండి. మన విశ్వాసాల్ని, మన సంస్కృతిని, మన దేవాలయాల్ని, మన దేవుళ్ళని అవహా అవహేళన చేసేటువంటి ఇలాంటి నాయకులకి, పార్టీలకి తగిన విధంగా బుద్ధి చెప్పాలి. హిందువుల పవర్ ఏంటో చూపించాలి. మనం ఐక్యంగా ఉంటేనే ఇలాంటి తలతిక్క నాయకులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించేటువంటి పరిస్థితి వస్తుంది. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.